Offer Supreme Tea. Sup, sup, Supreme Charge.
ఏపీలో కొత్త జిల్లాలపై ప్రభుత్వం కసరత్తు వేగవంతం చేసింది. అసెంబ్లీ వర్షాకాల సమావేశాల లోపే ప్రభుత్వానికి నివేదికనివ్వాలని మంత్రివర్గ ఉపసంఘం భావిస్తోంది. ఆ నివేదికపై చర్చించి నిర్ణయం తీసుకోనుంది. గత ప్రభుత్వ హయాంలో పరిపాలన సౌలభ్యం కోసం పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా విభజించారు. అయితే ఇందులోని గందరగోళం ఉందని, మార్పులు అవసరమని భావించింది ప్రస్తుత కూటమి ప్రభుత్వం. ఇక ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్వ్యవస్థీకరణ, కొత్త జిల్లాల ఏర్పాటుపై అధ్యయనం చేయడానికి ప్రభుత్వం ఏడుగురు మంత్రులతో ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ఇప్పటికే ప్రజల వినతులు స్వీకరించడం ప్రారంభించింది. జిల్లాల కలెక్టర్లు కూడా ప్రజల నుంచి అర్జీలు తీసుకుంటున్నారు. అందిన ప్రతిపాదనలన్నింటినీ సమీక్షించిన తర్వాత ఉపసంఘం అసెంబ్లీ సమావేశాలకు ముందే తన నివేదికను సమర్పించనుంది. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటుకు ఎప్పటినుంచో డిమాండ్ ఉంది. గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాలను కలిపి కొత్త జిల్లా ఏర్పాటు చేసే అవకాశం పరిశీలనలో ఉంది. అదనంగా బాపట్ల జిల్లాలోని అద్దంకి, నెల్లూరు జిల్లాలోని కందుకూరు నియోజకవర్గాలను మళ్లీ ప్రకాశం జిల్లాలో కలిపితే పరిపాలనా సౌలభ్యం కలుగుతుందని భావిస్తున్నారు. ఇలా చేస్తే రెండు జిల్లాలు సమతూకంగా నిలుస్తాయి. రాజధాని అమరావతిని కేంద్రీకరించి ప్రత్యేక అర్బన్ జిల్లా ఏర్పాటు చేసే ప్రతిపాదన కూడా చర్చనీయాంశమైంది. అమరావతి పరిధిలోని ఇరవై తొమ్మిది గ్రామాలతో పాటు మంగళగిరి, తాటికొండ, పెదకూరపాడు, నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాలను కలిపి ఐదు నియోజకవర్గాల జిల్లాగా తీర్చిదిద్దే అవకాశం కనిపిస్తోంది. గుంటూరు జిల్లాలో మిగిలే గుంటూరు తూర్పు, పశ్చిమ, ప్రత్తిపాడు, పొన్నూరు, తెనాలి నియోజకవర్గాలు మరో జిల్లాగా కొనసాగుతాయి. ఇక ఏజెన్సీ ప్రాంత ప్రజల పరిపాలనా ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని రంపచోడవరం కేంద్రంగా ప్రత్యేక జిల్లా ఏర్పాటు ప్రతిపాదన ముందుకొచ్చింది. ప్రస్తుతం అక్కడి ప్రజలు పాడేరు జిల్లా కేంద్రానికి నూట ఎనభై కిలోమీటర్ల పైగా ప్రయాణించాల్సి వస్తోంది. కలెక్టర్ కూడా గ్రీవెన్స్ కార్యక్రమాలను రెండు చోట్ల నిర్వహించాల్సి వస్తోంది. ఈ సమస్యను పరిష్కరించడానికి రంపచోడవరం, చింతూరు డివిజన్లతో కలిపి కొత్త జిల్లా ఏర్పాటు ఆలోచనలో ఉంది. ఇక మరోవైపు కొన్ని నియోజకవర్గాల పునర్విభజనపై కూడా ప్రతిపాదనలున్నాయి. ప్రస్తుతం కృష్ణా జిల్లాలో ఉన్న గన్నవరం, పెనమలూరు నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని యోచిస్తున్నారు. దీనివల్ల ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ తూర్పు, పశ్చిమ, మధ్య తిరువూరు, మైలవరం, గన్నవరం, పెనమలూరు సహా ఏడు నియోజకవర్గాలుంటాయి. అదేవిధంగా శృంగవరపుకోట నియోజకవర్గాన్ని విశాఖ జిల్లాలో, మండపేటను తూర్పు గోదావరిలో, రామచంద్రపురంను కాకినాడ జిల్లాలో చేర్చే అవకాశం కనిపిస్తోంది.
కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలపాలని, రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలో చేర్చాలని ప్రతిపాదనలైతే వచ్చాయి. ఇక జనగణన నేపథ్యంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు మార్చి ముప్పై ఒకటి వరకు జిల్లాలో మండలాలు, గ్రామాల సరిహద్దులు, పేర్ల మార్పులకు వీలుండదు. అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటిలోగా అవన్నీ పూర్తి చేసి అమల్లోకి తీసుకురావాలి. దీంతో ఏపీ ప్రభుత్వం కూడా వేగం పెంచి ఈ ఏడాది చివరి నాటికి కొత్త జిల్లాల ఏర్పాటు ఖాయమని సంకేతాలిస్తోంది. మొత్తంగా ఏపీలో త్వరలోనే రెండు నుంచి మూడు కొత్త జిల్లాలు వెలువడే అవకాశం ఉంది. కొన్ని జిల్లాల హద్దులు మారిపోవచ్చు. కొత్త జిల్లాలు ఏర్పడితే ప్రజలకు ప్రభుత్వ సేవలు మరింత చేరువవుతాయని అధికారులు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.